kakinada జగన్నాథపురం ఏటిమోఘ ప్రాంతంలో పైప్ లైన్లోకి ఉపయోగించే ఫైబర్ షీట్లను గుర్తు తెలియని వ్యక్తులు అంటించడంతో అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని అగ్నిమాపక అధికారి ఎన్ సురేంద్ర ఆనంద్ పేర్కొన్నారు. ఫైబర్ మెటీరియల్ను గుర్తు తెలియని వ్యక్తులు సిగరెట్తో అంటించడంతో ప్రమాదం జరిగిందని పేర్కొన్నారు. ఇక స్థానికులు అగ్నిమాపక అధికారులకు సమాచారం అందించడంతో మంటలను అదుపు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సకాలంలో మంటలు అదుపు చేయడంతో ప్రమాదం తప్పిందని పేర్కొన్నారు.
ఏదో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అది ఆప- ఆర్పడం జరిగింది. నైట్ అయితే ఏముంది సార్, కొంచెం ప్రభుత్వం వాళ్ళు మాకు చెప్పేది ఏంటంటే కొంచెం గంజాయిలు తాగుడు బాగా ఎక్కువైపోయింది సార్, గంజాలు ఎక్కువైపోయినాయి సార్. కొంచెం ఇళ్ళ మధ్యన గంజాయిలు అయ్యి అవుతుంది ఇంక ఎలా ఉంది సార్ ప్రభుత్వం, ఎలా ఉంటుంది సార్? ఎలాగైతే అన్ని పిల్లలతో ఉన్న వాళ్ళు మాకు ఎలా ఉంటది, భయంగా ఉంటుంది సార్ ప్రాణాలు. ఏమైనా ఆడపిల్లల్ని కూడా బయటకు పంపాలంటే భయంగా ఉంటుంది సార్. ఈ గంజాయి తాగుడు ఏదైనా అనాలన్నా సరే అలా మత్తులకి ఏం తెలియట్లేదు సార్, బాగా దారుణంగా ఉంటుంది. ఆడపిల్లలతో కూడా మేము భయపడ్డ వస్తుంది. కొంచెం చెప్పేదంటే దీనివల్ల కొంచెం బాగా మీరు సీరియస్ గా తీసుకుంటారని.
ఎన్ని గంటలకు జరిగిందమ్మా? ఎవరు ఇంటిచ్చారు అనుకుంటున్నారు సార్?
అది మనకు అన్నది తెలియదు సార్, ఎన్ని గంటలు జరిగింది ఏంటనో మనకు తెలియదు సార్. పొద్దున్న మేము ఎట్టటికి చూసేటానికి బాగా రేంజ్ అయిపోయింది, బాగా మంటలు చాలా దారుణంగా ఉన్నాయి. మరి ఇది ఏ టైంలో కాల్చారో మనకు తెలియదు సార్.
రోజు ఎన్ని గంటలకు ఏమన్నా రాత్రులు?
అది మనకి చివరి ఉంటాం సార్, మాకు తెలియదు సార్. ఇది మరి మధ్యలో ఉంటాం సార్, చివరికి అది ఎన్ని గంటలకు వస్తారో మరి మగవాళ్ళు అది ఎప్పుడు ఉంటారో మాకు తెలియదు కదా సార్. కానీ ఎక్కువ గంజాయి వల్లే జరుగుతుంది సార్. దయించి ప్రభుత్వం వల్ల మేము చెప్పేది ఇదే.
ఫైర్ కాల్ వచ్చిందండి. ఇక్కడ ఏటిమొగ రాజీవ్ గృహకల్ప సముదాయం పక్కన ఉన్న సముద్రానికి ఆనుకుని కొంత మెటీరియల్, ఫైబర్ మెటీరియల్, అవి బోట్కి బహుశా అయితే రిగ్స్లో వాడే పైప్ లైన్స్కి సపోర్ట్ చేసే, అంటే తేలటానికి వాడే ఫైబర్ మెటీరియల్ అనమాట. అదంతా స్టోర్ చేసి ఉన్నది. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడే డంప్ చేశారు. అక్కడ నుంచి బహుశా ఏదో సిగరెట్ స్మోకర్ ఎవరో మొత్తానికి కేర్లెస్గా అంటించడం జరిగింది. ఫోమ్ గురించి బాగా సివియర్గా పొగ ఎక్కువ వస్తుంది, మీకు అందరికీ తెలిసిందే. బాగా పొగ ఎక్కువ వచ్చింది, దానివలన కొంచెం అన్రెస్ట్ ఉన్నది. కానీ ప్రస్తుతం అయితే టోటల్గా కంప్లీట్ చేసేసాము. రెండు వెహికల్స్ వచ్చినాయండి kakinada నుంచి, జగన్నాయక్పూర్ నుంచి వచ్చి టోటల్గా ఫోమ్తోనూ వాటర్తోనూ టోటల్గా కంప్లీట్ చేయగలిగాం. అయితే ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇంకా కింద ఇంకా కొద్దిగా ఉన్నట్టున్నది ఫైరు, వాటిని బయటికి లాగితేనే కానీ క్రింద ఉన్నదో లేదో తెలియదు. కొంచెం లాగి ఇంకా కొంచెం క్లియర్ చేసిన తర్వాత టోటల్గా ఫినిష్ చేయగలం.
సార్, డ్యామేజ్ డ్యామేజ్ నష్టం ఎంత ఉండే అవకాశం?
సార్ ఎవరు
అది ఇంకా దానికి రిలేటెడ్ ఇంకెవరు కనబడలేదండి. అసలు దాన్ని యాక్చువల్గా ఎక్కడ వాడతారు, దానివలన ఉపయోగం ఏంటి అన్నది కూడా ఇంకా ఐడెంటిఫై చేస్తున్నాము. చేసిన తర్వాత మీకు తెలియజేస్తాం. ప్రస్తుతానికైతే లాస్ట్ మేము ఐడియా చెప్పలేము.
సార్ స్థా ఎలా అంటుకుంది సార్? స్థానికులు ఏమంటున్నారంటే గంజాయి బ్యాచ్ ఎవరు అంటించారు అన్నట్టు మాట్లాడుతున్నారు స్థానికులు.
ఎవరైనా అంటించినా ఇది బయట నుంచి వచ్చి అంటే కేర్లెస్గా సిగరెట్ లేకపోతే సమ్ చలిమంట వేసుకోవటం వలన రావటం తప్పితే పెద్దగా వాంటెడ్గా చేసడానికి, పెద్దగా అంటే ఏదో శాబిటేజ్ చేశారంటానికి కూడా మెటీరియల్ ఏం పెద్ద గొప్ప కాస్ట్లీ మెటీరియల్ ఏం కూడా కాదు. కాబట్టి బై యాక్సిడెంటే జరిగి ఉంటుంది. కానీ అది కేర్లెస్గా కేర్లెస్నెస్ వలన, లోకల్ పీపుల్ కేర్లెస్నెస్ వలన జరిగి ఉండొచ్చు ఎవరన్నా.
Okay sir. Okay sir.